గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. నెల్లూరు నుండి శ్రీచరణ్ పంపించారు. brahma muhurtham అంటే ఏంటి అని అడుగుతున్నారు.
సూర్యోదయానికంటే ముందు 48 నిమిషాలు అని చెప్పాలి. పంచ పంచ ఉషఃకాలః అని సంప్రదాయం చెప్పే సూత్రం. పౌరాణిక కథనాలు ఏమైనా ఈ వాక్యానికి ఆధారంగా ఉన్నాయా అంటే ఉన్నాయి. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ. ఈ కద్రువకు 1000 మంది కుమారులు, సర్పాలు. వాళ్ళని కాద్రవేయులు అంటుంది సాహిత్యం. అలాగే వినతకు ఇరువురు కుమారులు, అనూరుడు, ఆ పిమ్మట పుట్టినటువంటి వాడు గరుత్మంతుడు. ఈ అనూరుడు అనేవాడు పెద్దవాడు, వాడు కాళ్ళు లేకుండా పుట్టాడు, రెండు కాళ్ళు లేవు. వాడు బ్రహ్మల గురించి తపస్సు చేశాడు. నాకు కాళ్ళు లేవు, ఇలాగా జన్మించాను, మరి నా ఈ జన్మను సార్థకం చేసుకునే విధంగా నేను ఏ విధంగా ఉపయోగపడగలనా ఈ సమాజానికి అని ప్రశ్నించి నేను తపస్సు చేస్తున్నాను, ఇప్పుడు నా ఈ జన్మకు సార్థక్యం ఏమిటి అని అడిగాడు. ఇది మనమందరం తెలుసుకోవలసిన అంశం. పుట్టిన ప్రతి ప్రాణికి, ప్రతి జీవికి జన్మించినందువలన ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ ప్రయోజనం తెలుసుకోకుండా జీవిస్తే వాడు రికామీ మనిషి అవుతాడు, వాడు సన్నాసి అవుతాడు. ప్రతి వ్యక్తిలో కూడా పరమాత్ముడు ఏదో ఒక కళ నిబిడీకృతం చేసి ఉంచుతాడు. ఒకడికి ఫోటోగ్రఫీ, ఫోటోలు తీయడం బాగా వచ్చు, మరి ఒకడికి మాటలు మాట్లాడడం బాగా వచ్చు, మరి ఒకరికి మాటలు రాయడం బాగా వచ్చు. ఏ కళలో నిష్ణాత కలిగి ఉన్నాడో తెలుసుకొని, పాండిత్యం కలిగి ఉన్నాడో గ్రహించగల నేర్పు పెంచుకుంటే వాడు ఆ కళలో రాణింపు పొందుతాడు. అది వాడి జన్మకు సార్థక్యం అని చెప్పాలి. అనూరుడు బ్రహ్మను గురించి ఇదా తపస్సు చేయగానే బ్రహ్మదేవుడు సంతోషించాడు. పరహితార్థమై నీవు అడుగుతున్నావు, నీ జన్మ ఎందుకొరకు అంటే సూర్యనారాయణమూర్తికి సారథి లేడు కాబట్టి సత్తాశ్వరథుడైనటువంటి ఆ సూర్యనారాయణమూర్తికి నీవు సారథ్యం వహించవలసింది అంటూ మొదటి వరాన్ని ప్రసాదించాడు. అలాగే సూర్యనారాయణమూర్తి ఆగమనం కంటే పూర్వమే కొంత వెలుగు ఉదయం కాలంలో విశ్వమంతా వ్యాపించి ఉంటుంది. దానికి ఉషఃకాలము అని పేరు. ఆ కాలానికే బ్రహ్మముహూర్తము, బ్రహ్మకాలము అని పేరు. ఆ కాంతి అనూరుడిది. ఇది కూడా brahma ఇచ్చిన వరం కనుక దానికి brahma ఇచ్చిన వరానికి సంబంధించిన కాలం కనుక బ్రహ్మకాలము, బ్రహ్మ సమయము, బ్రాహ్మీ ముహూర్తము ఇలా చెప్పారు. ఉదయించే సూర్యుడిని అస్తమించే సూర్యుడిని, అపరాహ్నవేళ సూర్యుడిని, నీటి బింబంలో సూర్యుడిని, నట్టనడి ఆకాశంలో సూర్యుడిని దర్శించకూడదు. 5 వేళలో సూర్యుని చూడకూడదు. ఉదయించే సూర్యునికి నమస్కారం చేస్తే చాలా పుణ్యం చాలామంది చెప్తుంటారు, అది మహాపాపం. ఉదయించే సూర్యుని కంటే ముందు ఉండే ఉదయకాంతులను చూడాలి. సూర్యోదయం అయ్యే సమయంలో సూర్యుని కాదు, అంతకంటే పూర్వం ఉండేటటువంటి ఉషఃకాంతులను మాత్రమే దర్శించాలి. ఉదయించే సూర్యుడు, అస్తమించే సూర్యుడు, అపరాహ్న సూర్యుడు, నీటిలో సూర్య ప్రతిబింబం, ఆకాశంలో సూర్యుడు చూడకూడదు. కంటి వ్యాధులు వస్తాయి. సూర్యుడు కంటి వ్యాధులు ఇస్తాడు జ్యోతిష్శాస్త్రపరంగా. కనుక ప్రశ్న చాలా చిన్నదే. బ్రహ్మముహూర్తం అంటే ఏమిటి అంటే సూర్యోదయానికంటే పూర్వము 48 నిమిషాలకు, అంటే 2 ముహూర్తాల కాలానికంటే ముందు ఉండే కాలానికి పంచ పంచ ఉషఃకాల, అది బ్రహ్మ ముహూర్తము, brahma సమయము. పౌరాణిక కథనం, అనూరుడు ఉదాహరణ.